ఉంది. చదువమ్మ మాట. నరులు చెడుతనము భూమి మీద గొప్పది. చాలు. నరుల చెడుతనం అంట భూమి మీద అంట గొప్పదంట. అంటే భూమి మీద విస్తరించింది. ఎప్పుడు? నోవహు దినాల్లో. అప్పుడు ఏం చేశాడు దేవుడు? చూసి ఊకున్నాడా అమ్మా? ఊకున్నాడన్నా? దేవుడు ఏం చేశాడు? నరులు బాగా చెడిపోయిన మనస్సు కలిగి పాపము కలిగి వాయి వరసలు ఏమీ లేవు. అప్పుడు ఏం జరిగిందంట? జల ప్రవాహము భూమిపైకి వచ్చింది. దేవుని ఉగ్రత భూమి మీదకి వచ్చి భూమిని అంతా ఏం చేసింది? ముంచేసింది. ఒక్క నోవహు కుటుంబాన్ని తప్ప మిగతా అందరిని ఏం చేసింది? దేవుని ఉగ్రత ద్వారా నశింపోయారు, అందరూ చచ్చిపోయారు. నోవహు కుటుంబం ఒక్కటే బ్రతికింది. నోవహు ఓడలో చేరిన జంతువులు పశుపక్షాదులు మొత్తము కూడా సజీవంగా ఉన్నాయి. వాటి ద్వారా మరలా భూమి విస్తరించింది. అయితే దేవుని ఉగ్రత కుమ్మరించబడింది. ఎందుకు? నరుల చెడుతనము ఎక్కువైంది, పాపము విస్తరించింది. అందుకే అప్పుడు దేవుని ఉగ్రత వచ్చి అక్కడ ఆగిపోయింది. మరలా ఆదికాండం 19వ అధ్యాయంలో సొదొమ గొమొర్రా పట్టణాల మీద దేవుని ఉగ్రత కుమ్మరించడానికి దేవుడు ఆ ఊరి ఆ గ్రామాల పైన ఆ పట్టణాల పైన ఉగ్రతను కుమ్మరించడానికి, అంటే అగ్ని గంధకాలను కుమ్మరించడానికి ఇద్దరు దేవదూతలు ఆ ప్రాంతానికి వచ్చారు. వచ్చినప్పుడు లోతు వారిని బతిమాలి ఏం చేస్తాడంటే, లోతు గవిటి దగ్గర కూర్చున్నప్పుడు, ఇప్పుడు మనం ఇక్కడ సావిడి గవిడి అంటాం కదా, సావిడి దగ్గర కూర్చున్నప్పుడు ఆ ఇద్దరు దేవదూతలు వచ్చినప్పుడు వారికి సాష్టాంగ నమస్కారం చేసి, మా ఇంటికి రాండి అంటే నేను రాను, మేము ఇక్కడే ఉంటాం, అర్ధరాత్రి మేము ఇక్కడనే ఎల్లబుచ్చుతామంటే, లోతుకు తెలుసు ఆ సొదొమ గొమొర్రా ప్రజలు ఎటువంటి వారు, ఎంత దుర్మార్గులు, ఎవరినైనా ఏం చేస్తారనేది ఆ ప్రజలకి అక్కడ నివసించేవారు మంచి వాళ్ళు కాదని లోతుకి తెలుసు. కాబట్టి ఆ దేవదూతలు మనుషుల్లా వచ్చారు. అయితే వారిని బతిమాలుకొని వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళాడు. సొదొమ గొమొర్రా ప్రజలు చాలా చెడ్డవాళ్ళు, అసహ్య కార్యాలు చేసేవాళ్ళు, వ్యభిచారులు. అయితే ఈ ఇద్దరు మనుషులు ఏమన్నా పాడు చేస్తారేమని బలవంతంగా వాళ్ళ ఇంటికి తీసుకెళ్తే అందరూ వారికి పోగానే పొంగని రొట్టెలు, అంటే పొంగని భక్ష్యాలంటే తినేవి పెట్టి వాళ్ళు భోజనం చేయగానే ఊరు మొత్తం అని రాయబడింది అక్కడ. ఒక్కరిద్దరు గారు, అర్థమైందా? ఆ గ్రామంలో ఉన్న చిన్నలు పెద్దలు వృద్ధులు అందరూ యవ్వనులంట వచ్చి ఆ ఇంటిని చుట్టుముట్టి ఏం చేస్తారంటే, నీ ఇంటికి వచ్చిన వాళ్ళని బయటికి మేము వాళ్ళతో కూడాలి, మేము వారితో పాపం చేయాలి, బయటికి పంపి అని ఊరు మొత్తం వచ్చి ఏం చేస్తున్నారు? దొమ్మిగా తలుపులు పగలగొట్టడానికి చూశారంటే ఆ ఊరు ప్రజలు, ఆ గ్రామస్తులు ఎటువంటి వాళ్ళు? చిన్నపిల్లలు కూడా అంట. అర్థమవుతుందా? దేనికోసం? పాపం చేయటం కోసం. ఇప్పుడు లోకంలో అదే జరుగుతుంది. చిన్న పిల్లలు కూడా చిన్న పిల్లల్ని విడిచిపెట్టట్లా. 7వ తరగతి చదివేవాడు, 9వ తరగతి చదివేవాడు, ఇంకా 10వ తరగతి చదివేవాడు ఒక పిల్లని చంపి ఎక్కడేశారు? అడ్రస్ లేదు. అర్థమైంది? చదివినప్పుడు అసలు అది తెలిసినప్పుడు నాకైతే హృదయం పగిలిపోయింది. వయసుకొచ్చిన వాళ్ళు పెద్దోళ్ళు అంటే వాళ్ళ లెక్క వేరు కదా. సొదొమ గొమొర్రా పట్టణంలో ఉన్న ప్రజలు కూడా మన దేశంలో ఉన్నారే అని బాధ కలిగింది. ఏడుపు వచ్చింది అసలు నాకు అది తెలిసినప్పుడు. చిన్నపిల్లలు కూడా 7వ తరగతి, 9వ తరగతి, 10 అంటే ఎంత వయసు ఉంటుంది? నార్మల్ చిన్న వయసు కదా. అంత వయసు వాళ్ళకే పాపం మీద ఆలోచన వచ్చి పసిబిడ్డని చంపి అడ్రస్ లేకుండా చేశారు. అంటే అటువంటి ప్రజలు కూడా దేశంలో, మన దేశంలో ఉన్నారు. అప్పుడు అగ్ని గంధకాలు కురిచినట్లు మరలా కురవబోయే దినం ఒకటి ఉంది. దేవుడు అంటున్నాడు, నేను కొదమ సింహమై వస్తాను, గర్జన చేస్తూ నేను వస్తానంటున్నాడు. దేనికి చెప్పండి? దేనికమ్మా? దేనికి వస్తానంటున్నాడు ఆయన? ఏసైలాగొచ్చి మన కోసం ప్రాణం పెట్టి బతిమాలి సువార్త చేసి స్వస్థపరిచి మరలా ఆయన ఎత్తబడటానికి కాదు ఇప్పుడు వచ్చేది. ఎవరు దుర్మార్గుడిగా ఎవరు పాపములో ఉన్నారో వారిని శిక్షించడం కోసం ఆయన నేను కొదమ సింహమై గర్జన చేస్తూ వస్తాను అంటున్నాడు. హల్లెలూయా. అంటే ఏం విస్తరిస్తుంది ఇప్పుడు? సొదొమ గొమొర్రా పట్టణాల్లో పాపం విస్తరించింది. పసిబిడ్డలు మొదలుకొని ఆ వచనం చదవండి. 19వ అధ్యాయము 4వ వచనం చదవమ్మా. సొదొమ మనుషులు, బాలురును, వృద్ధులు, ప్రజలందరూ నాలుగు దిక్కుల నుంచి నాలుగు మూలల నుంచి కూడి వచ్చి ఆ ఇంటిని ఏం చేశారు? చుట్టేశారు. ఎవరంట? బాలురంట. ఎవరు? బాలురు, పిల్లలు, వృద్ధులు. ఏం రోగం చెప్పండి? బాలురు, వృద్ధులు, ప్రజలందరూ. 9వ వచనంలో అయితే తలుపులు పగలగొట్టడానికి చూశారంట. దేనికి? వ్యభిచారం కోసం.
ఇప్పుడు అదే జరుగుతుంది. ఒంటరిగా ఏ ఆడ మనిషి అయినా రోడ్డు మీద నైట్ 9-10 కనపడ్డదంటే ఇంటికి చేరేది నమ్మకం లేదు. బయటికి వెళ్ళాలంటే భయం వస్తుంది. ఇప్పుడు ఆటో ఒంటరిగా ఒక స్త్రీ ఆటో ఎక్కాలంటే గుండెలో దడబడుతుంది. ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో అటువంటి పాప లోకమైపోయింది. ప్రపంచం అంతా ఏమైపోయింది? పాప ప్రపంచం అయిపోయింది. పాపము విస్తరించింది. విస్తరించలేదా చెప్పండి? వాయి వరుసలు ఉన్నాయా? లేదులే, అక్కడ అదేదో దేశంలో జరిగింది, ఆ రాష్ట్రంలో జరిగింది, ఆ జిల్లాలో జరిగింది, ఆ మండలంలో జరిగింది అనుకుంటున్నాం కదా. ఏమనుకుంటున్నాం? మన దేశంలో కాదులే, మన రాష్ట్రంలో కాదులే, అవతల పక్క మండలంలోలే, పక్క జిల్లాలోలే, పక్క దేశంలో అనుకుంటున్నాం కదా. అంతే కదా? వాస్తవంగా చెప్తున్నాను, మీరెవరు బాధపడ్డా నాకు అనవసరం. దేవుని వాక్యం సూటిగానే చెప్తాను నేను. మీ బజార్లో అర్థమైందా? ఈ మారు నుంచి ఆ మారుకు లెక్కేసుకోండి. అర్థమవుతుందా? నోవహు వలె నిలబడిన కుటుంబం ఒక్కటైనా ఉందా చెప్పండి? నేను పవిత్రురాలిని, నేను పవిత్రుని అనే ఒక్క కుటుంబమైనా ఉందా? పాపం ఆ దేశంలో ఈ దేశంలో కాదు, సాప కింద నీరు వలె పాపము విస్తరిస్తుంది. ఇక్కడ లేదు అనటానికి లేదు. ఎందుకంటే దేవుని రాకడ సమీపమైంది, పాపము విస్తరిస్తుంది. దుష్టుడు ఆ విధంగా రేపుతున్నాడు. శరీర కోరికలకు, శరీర ఆశలకు దుష్టుడు రేపుతున్నాడు. అర్థమవుతుందమ్మా మీకు నేను చెప్పే మాటలు? అర్థమవుతుందా? నిన్ను అనట్ల, నిన్ను ఎక్కిరించట్లా. మీరు ఆ స్థానంలో ఉంటే ఏం చేయాలి? దాన్ని విడిచిపెట్టి మార్చుకోవాలి. పూర్వదినాలు వేరు, ఇప్పుడు వేరు. పూర్వదినాల్లో పాపం చేస్తే దేవుని అగ్ని గంధకాలు వెంటనే దిగి ఆ ప్రాంతమంతా బూడిదలాగా మారిపోయింది. అక్కడ ఇంకా పంట పండదు, ఎక్కడ పట్టుకున్నా బూడిద, కాలిపోయిన శిథిలాలు అలా ఉన్నాయి. కానీ దేవుడు మహా గొప్ప దేవుడు, ఆయన చాలా కృప కలిగిన వాడు, కనికరము కలిగిన వాడు. అటువంటి పాప స్థితిలో ఉన్న నిన్ను కూడా ఏమంటున్నాడు తెలుసా? దుర్మార్గుడు తన దుర్మార్గతలో ఉండి నశించుట నాకు ఇష్టమా? దాన్ని ఇడిచిపెట్టి తిరుగుటయే కదా నాకు ఇష్టము అన్నాడు దేవుడు. హల్లెలూయా. అర్థమవుతుందా? ఏమంటున్నాడు? దుర్మార్గుడు తన దుర్మార్గతలో ఉండి నశించుట.
మార్చుకుంటే నేను వాణ్ణి ప్రేమిస్తానంటున్నాడు దేవుడు. హల్లెలూయా. అయితే సొదొమ గొమొర్రా పట్టణములో ఉన్నట్లుగా ఇప్పుడు ఈ దేశంలో జరుగుతుంది. అర్థమవుతుందా? చంటి బిడ్డను కూడా విడిచిపెట్టట్లా. అస్సలు దుర్మార్గం ఏంటంటే యూట్యూబ్లో చూశాను నేను, తల్లి కొడుకుని పెళ్లి చేసుకుంది. అర్థమవుతుందా? అసలు లోకం ఎట్టుపోతుంది, ప్రపంచం ఎటుపోతుందో నాకు మైండ్ పోయింది అది చూసి. తల్లి కొడుకుని చేసుకుంది, తండ్రి బిడ్డను చేసుకున్నాడు. అర్థమవుతుందమ్మా? పాపం ఏమవుతుంది? ఏమవుతుంది? అర్థమవుతుందా? పాపం ఏమవుతుంది? విస్తరిస్తుంది. అసలు అనుకుంటేనే ఒళ్ళు ఎలాగైపోతుంది కదా. వాడు హిందీ వాడు పక్కన అడుగుతున్నాడు, నీకు నీ కూతురు కాకపోతే నీ అమ్మాయి కాకపోతే ఇంకొక అమ్మాయిని చేసుకోకూడదు అంటే ఈమె కూడా అమ్మాయే కదా అంటున్నాడు వాడు. అర్థమవుతుందా? కళ్ళు తెరుచుకోండి ఎప్పటికైనా. దేవుని రాకడా సమీపమైతుంది. దేవుని ఉగ్రత భూమిపైకి రాబోతుంది. అందుకే పాపం విస్తరిస్తుంది. పసిబిడ్డని, ఉయ్యాల్లో ఉన్న పసిబిడ్డని కూడా విడిచిపెట్టే స్థితిలో లేదు. నమ్మి పక్కింటి వాళ్ళకి ఇచ్చే స్థితి లేదు. నమ్మి మేనమామే కదా, తాతే కదా, తాతయ్య తర్వాత తాతే కదా, చిన్న తాతే కదా, పెద్ద తాతే కానీ పిల్లల్ని ఇచ్చే టైం లేదు ఇప్పుడు. ఎవరిని నమ్మలేని పరిస్థితిలో మనం ఉన్నాం. అంత దుర్బలమైన స్థితిలో మనము ఉన్నాం. లోకంలో చాలా పాపం ఎక్కువైపోయింది. ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది అయితే నేను అనుకుంటున్నాను, నాకు తెలిసిన నా అనుభవం చెప్తున్నాను. ఎవరైనా ఊరి నుంచి బంధువులు వస్తే అప్పుడేముండే అంటే ఈ సెల్లులు ఇవన్నీ ఏం లేవు, ఓన్లీ ఒక టీవీ ఉండేది. అర్థమవుతుందా? ఓన్లీ ఎప్పుడో టీవీ ఉండేది. ఆదివారం ఒక సినిమా వస్తే వచ్చేది, మిగతా రోజుల్లో ఏ వార్తలు అయ్యి వచ్చాయి. ఈ సినిమాలు ఇవన్నీ పెద్దగా ఎప్పుడంటే ఒక వెనక్కి అప్పుడు ఎవరైనా బంధువులు వస్తే ఎదురుపోయి నీళ్ళు ఇచ్చి మాట్లాడి కూర్చొని వాళ్ళతో మంచి శబ్బర అన్నీ మాట్లాడుకొని మీరేం చేస్తున్నారు, ఏం తింటున్నారు, ఏం పనులు చేస్తున్నారు, ఇవన్నీ వివరం అడిగి వాళ్ళతో మాట్లాడుకొని సంతోషంగా కలిసి మెలిసి ఆనందంగా ఉండేవాళ్ళు. అర్థమవుతుందా? ఎవరు మన ఇంటికి ఒక వ్యక్తి వచ్చాడంటే అంత ప్రేమగా పలకరింపు, మంచి మర్యాద అన్నీ చూసుకునే వాళ్ళు. పిల్లలు కూడా ప్రేమగా పలకరించి మాట్లాడేవాళ్ళు. ఇప్పుడు అది లేదు.
అర్థమైందా? ఎవరైనా బంధువు వచ్చాడంటే డోర్ తీసుకొని వాళ్ళు లోనికి వచ్చినాక పిల్లలేమో సెల్లు తీసుకొని బయటికి పోతారు. అర్థమవుతుందమ్మా? పెద్దోళ్ళేమో బాగున్నావా, ఇప్పుడైనా వచ్చేది, కూర్చో అంటారు, టీవీ మాటలు లేవు, ముచ్చట్లేదు. అర్థమవుతుందమ్మా? ఆ సంతోషము లేదు, ఆ ప్రేమ లేదు, ఆ మర్యాద లేదు. ఆ సెల్లు ఆ టీవీలో చూసి వాళ్ళు ఏం చేస్తున్నారో వీళ్ళు అదే చేస్తున్నారు. అంతేనా? నేను చెప్పేది అబద్ధమా నిజమా అమ్మా? నేను చెప్పేది నిజమా అబద్ధమన్నా? అదే జరుగుతుంది కదా. పిల్లలు ఏం చేస్తారు? వాళ్ళ బాగున్నావా మామ అంటారు. మేనమామ వచ్చాడనుకో, బాగున్నావా మామ అంటారు, సెల్లు తీసుకొని. మాటలు ముచ్చట్లు ఏం లేవు. ఇంకొకడైతే అసలు పలకుండా సెల్లు తీసుకుని వెళ్ళిపోతాడు, ఏడావిడ వచ్చాలే అన్నట్టుగా. అప్పుడు ఇదిగో మీ మామయ్య, ఇదిగో మీ నాన్న, ఇదిగో మీ తాత అని ఎవరు పరిచయం చేసేవాళ్ళు? తల్లి. తండ్రి లేకపోతే తల్లి పరిచయం చేసేది. ఇప్పుడు పరిచయం గిరిచేయాలి ఏం లేవు. సెల్లు తీసుకొని రాగానే టీవీ ఆన్ చేయటం, వచ్చినడు కాసేపు కూర్చొని చూడటం, తర్వాత ఆయన కూడా వెళ్ళిపోవటం. ఇంకా జ్ఞానం ఏడొస్తుంది? టీవీ జ్ఞానం నేర్పుతుంది ఇప్పుడు, సెల్లే. అందుకే ఆ జ్ఞానం ద్వారానే పసిపిల్లలు కూడా నాశనం అయిపోతున్నారు. సెల్లు మంచిదే వాడుకుంటానికి, దేనికి వాడుకుంటే అది మంచిదే, కానీ దాంట్లో చూడరాని దృశ్యాలు చూసి చిన్న పిల్లలు కూడా ఏమైపోతున్నారు? 9, 7, 10 తరగతులు చదివే పిల్లలు కూడా పాపము చేయాలన్న ఆలోచనలు, తలంపులు సెల్లులో చూసి చిన్న పిల్లని ఎత్తుకెళ్ళి పాడు చేసి చంపేసి ఎక్కడో పడేశారు. అర్థమవుతుంది తల్లులారా? పాపము విస్తరిస్తుంది, పాపము తగ్గట్లా. కడుపున పుట్టిన బిడ్డలు కూడా విడిచిపెట్టట్లా. ఒక తల్లి యవ్వనస్తురాలు 2-3 నెలల నుంచి వేధిస్తున్నాడట కన్న తండ్రి. ఇవన్నీ చదివినప్పుడు గుండె అసలు నేను అనుకుంటాను, ఇవన్నీ వినటానికి ఇంకా బ్రతికున్నామా అనిపిస్తుంది. ఇంకా ఎన్ని నాలుగు వస్తుందో అని భయం అవుతుంది నాకైతే. కన్న తండ్రి, అసలు ఆడపిల్ల ఎవరిని నమ్మాలి? తండ్రినే కదా నమ్మేది. తండ్రే కాలాంతకుడైతే ఎవరిని నమ్మాలి? అర్థమవుతుందమ్మా మీకు? అంత పాపము విస్తరిస్తుంది, జాగ్రత్త. నీవు క్రైస్తవుడవైతే జాగ్రత్త, నీవు క్రమంగా ఉండాలి, నీ పిల్లల్ని క్రమంగా పెంచాలి. నువ్వు ప్రార్థన చేస్తే నీ బిడ్డలు ప్రార్థన చేస్తారు. నువ్వు సెల్ ఫోన్లు చూస్తే నీ పిల్లలు కూడా నీ పిల్లలు నువ్వు టీవీ చూస్తే అర్థమవుతుంది. ఆ ప్రేమ, ఆప్యాయత, అనురాగం ఏమీ ఉండదు. నువ్వు ఎటువైపు నడిపిస్తున్నావు నీ కుటుంబాన్ని? ఇక్కడ సొదొమ గొమొర్రా ప్రజలు పసిబిడ్డలు మొదలుకొని వృద్ధాప్యం వరకు కూడా అందరూ ఏం చేస్తున్నారు? దొమ్మిగా వచ్చి లోతు కుటుంబం మీద పడి అంటున్నారు, నువ్వు వేరే ప్రాంతం నుంచి వచ్చి మా ఊర్లో పెత్తనం చేయాలని చూస్తున్నావా? నిన్నెవడుంచాడు అక్కడ పెత్తందారిగా? నువ్వు జరుగని నెట్టేసి ఇంటిని తలుపులు బలగొట్టడానికి చూశారంట. అయితే అక్కడికి వచ్చిన దేవదూతలు వారి చేతులు పట్టుకొని గదిలోకి లాక్కొని బయట తిరుగులాడుతున్నారుగా. గుర్తుపెట్టుకోండి, పాపం చేసే వాళ్ళకి తొందరగా కళ్ళు, అర్థమవుతుందా? ఎందుకు? పాపిష్టు సూపు ఉంది కాబట్టి తొందరగా, అర్థమవుతుందమ్మా? కన్ను మబ్బులు ఎందుకు పోగొట్టాడు దేవుడు? పాపం కోసం వాళ్ళు ప్రయత్నిస్తున్నారు కాబట్టి వారి కనుమబ్బులు కలిగించారు. వాళ్ళంటే తెల్లవారిన దానిక తడువులాటమే సరిపోయిందంట. గనవేడుంది, దారబందరం ఏడుంది, కిటికీలు ఆడున్నాయి, ఎట్టుంది తలుపు అని దోలాటమే సరిపోయిందంట వాళ్ళకి. ఈ లోతు ఏం చేశాడు? భార్య పిల్లల్ని ఎంట పెట్టుకొని బయటికి వెళ్ళిపోతున్న వాళ్ళు ఏం చేస్తున్నారు? దోలాడుతూనే ఉన్నారు. అలాంటి ప్రజలే ఇప్పుడు కూడా ఉన్నారు. అంతకంటే దుర్మార్గులు ఉన్నారు ఇప్పుడు. అప్పుడన్నా పాపం చేసి విడిచిపెట్టారు. ఇప్పుడు ఏం చేస్తున్నారు? వాము బతికుంటే సాక్ష్యం చెప్పుద్దేమని ప్రాణం తీస్తున్నారు. ఎంత దుర్మార్గం! పెట్రోల్ పోసి సగం గాలి కాలకముందే ఒక ఆడపిల్లని, అర్థమైందా, సగం గాలి పెట్టి ఆడబెట్టిపోయారు. అసలు అవన్నీ చూస్తుంటే బాధ అవుతుంది. అర్థమవుతుందమ్మా? ఎవ్వరిని నమ్మేటట్లు లేదు. నా దేవుని నమ్మిన వారికి మాత్రమే రక్షణ. హల్లెలూయా! ఈ ఉగ్రతను నువ్వు తప్పించబడాలంటే, ఈ పాపము నిన్ను అంటకుండా ఉండాలంటే, దేవుని ఉగ్రత నుంచి నువ్వు విడుదల పొందాలి అంటే నిజ దేవుడైన యేసయ్య ప్రేమ నీకుండాలి. హల్లెలూయా! ఆయనను నమ్మాలి, ఆయన్ను వెంబడించాలి, ఆయన యందు విశ్వాసం ఉంచాలి. దేవుడు నిన్ను తప్పిస్తాడు. హల్లెలూయా! లోతును తప్పించినట్లుగా దేవుడు నిన్ను తప్పిస్తాడు. ఎటువంటి అపాయం వచ్చినా, ఆపదొచ్చినా, ఎంత దుష్టుడు నీ పైన కన్ను వేసినా వాని కనుమబ్బులు కలిగించి దేవుణ్ణి నడిపిస్తాడు. హల్లెలూయా! నడిపించాడా లేదా చెప్పండి? లోతు కుటుంబాన్ని నడిపించాడు. లోతు కుటుంబంలో జరిగిన సబ్జెక్ట్ వేరే ఉంది, దాని లెక్క వేరు. మనం మాట్లాడుకునేది ఏంటంటే ఆ ప్రాంతము ఎంతో దుర్మార్గులున్నట్లుగా, ఆ ప్రాంతంపై అగ్ని గంధకాలు కురిచినట్లుగా లేఖనములో రాయబడింది. తప్పించిన వాడెవరు? దేవుడు. ఎవరిని నమ్ముతున్నావు నువ్వు?
దేవుని నమ్మినట్లయితే దేవుని ఉగ్రత నుంచి నువ్వు విడుదల పొందుతావు. మనుషులు ఎలా తయారవుతున్నారు? మృగాల్లా. మనుషులాగా నడుచుకుంటున్నారా? యూట్యూబ్లో వార్తాపత్రికల్లో అవి చూసినప్పుడు గుండె తరక్కపోతుంది అసలు. ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నానయ్యా, పసిబిడ్డల మీదకి రాకుండా వారి మనసు మార్చేయని ప్రార్థన చేస్తున్నా. పసిబిడ్డలు ముద్దుగా అల్లారు ముద్దుగున్న పిల్లల్ని కూడా 4 సంవత్సరాలు 5 సంవత్సరాలు, అది ఎంత బాధ. పసిబిడ్డలు అసలు అసలు అనుకుంటానికి ఊహించుకుంటానికి కూడా మనసు చాలా వేదన అది. అల్లారు ముద్దుకు పెంచిన పిల్లల్ని, సంకనెత్తుకున్న పిల్లల్ని మనం అందరి కోసం ప్రార్థన చేయాలి. దేవుని ఉగ్రత రాకుండా ఇటువంటి దుర్మార్గులందరూ మార్చబడాలి. దుష్టుడు వాళ్ళు ఏం చేపిస్తున్నాడు? పాపానికి పురికొల్పుతున్నాడు. మత్తులుగా, తాగుబోతులుగా, తిండిబోతులుగా, ఎంజాయ్ చేసే వాళ్ళుగా ఇక్కడ ప్రపంచంలో తిరుగుతూ ఏం చేస్తున్నాడు దుష్టుడు? మధ్యాకాశంలో తిరిగి పాపంపై ప్రేరేపణ కలిగిస్తున్నాడు. అప్పుడు సెల్లులో చూడటం, పక్కన ఎవరైనా వస్తే రైల్వే స్టేషన్లో నిండు చూలాలు, అర్థమవుతుందా? గర్భిణీ తల్లి పాపం నిండు చూలాలు, భర్తని కట్టేసి భార్యని. ఎంత దుర్మార్గం జరుగుతుందంటే ఇక్కడ పాపం లేదా? అప్పుడు సొదొమలోనే ఉందా పాపం? అర్థమవుతుందమ్మా మీకు? ప్రశాంతంగా 3 పూటలు తిని స్నానం చేసి ప్రశాంతంగా తిని పడుకోవటం కాదు అని తెలుసా మీకు? ఈ ప్రపంచంలో ఏం జరుగుతుందో తెలుసా? ఆ బాధ్యత నీకుందా? నిజమైన క్రైస్తవుడవేనా నువ్వు? నిజమైన క్రైస్తవ విశ్వాసురాలివేనా నువ్వు? నువ్వు ప్రశాంతంగా నిద్రపోతున్నావా? ఎలా నిద్రపడుతుంది మీకు చెప్పండి? ఎలా నిద్రపడుతుంది? మాకెందుకులే ఏడో జరుగుతుంది అనుకుంటున్నావా? రేపు దేవుడు నిన్ను లెక్కడుగుతాడు. రాజుల కొరకు, అధికారుల కొరకు, అందరి కొరకు ప్రార్థన చేయాల్సిన బాధ్యత నీకుంది. మనందరిపైన భారం ఉంది. మన దేశం కొరకు, మన అధికారుల కొరకు, మన ప్రపంచం కొరకు, అందరి కోసం మనము ప్రార్థన చేయాలి. నాకు సంబంధం లేదులే అనుకోకు. దేవుడు రేపు నిన్ను లెక్క అడుగుతాడు నిలబెట్టి. నీ దేశం కోసం ఒక్కరోజైనా ప్రార్థన చేసావా అంటాడు. ఏం చెప్తావు? నశించిపోతున్నారు ప్రజలు, వారి కోసం నువ్వు ప్రార్థన చేసావా? చంటి బిడ్డల పైన అగత్యాలు జరుగుతున్నాయి, నువ్వు ప్రార్థన చేసావా అని అడుగుతాడు దేవుడు. ఏం చెప్తావు? దేవుని రాకడలో నిలబడి నువ్వేం చెప్తావు? దేవుడు అడుగుతాడు నిన్ను. నీ సమాధానం ఏంటి?
లేదయ్యా నాకేం ఆ కష్టం రాలేదు, ప్రశాంతంగా తిని పడుకున్నానంటావా? చెప్పండి. వాళ్ళకు జరిగిందిలే, మన ఊర్లో కాదుగా, మనకు సంబంధము లేదనగాకు. నీలో ప్రవహించేది యేసయ్య రక్తమైతే ఆ భారం ప్రభు నీ పైనుంచునుగాక. హల్లెలూయా. ప్రభు ప్రతి బిడ్డ పైన ఆయన భారాన్ని ఉంచుతాడు. దాన్ని మనం దించుకుంటే తప్ప. ప్రార్థన చేయాలనే భారం ఉండాలి. అర్థమవుతుందా? ఎప్పుడు చేస్తావు ప్రార్థన? కళ్ళు పోయినాక, కాళ్ళు మెత్తబడ్డాక, కూర్చోలేనప్పుడు నువ్వు ప్రార్థన చేయలేవు. దేవుడు నీకు బలం ఇచ్చినప్పుడే, నువ్వు ఆరోగ్యంగా ఉన్నప్పుడే, వృద్ధ దశలోకి నువ్వు రాక మునిపే. అర్థమవుతుందా? ఏం చేయాలి? దేశం కోసం, ప్రజల కోసం మనం విజ్ఞాపన చేయాలి. విజ్ఞాపన చేసినప్పుడు ఇటువంటి పాపాలు జరగకుండా దేవుడు కంచేస్తాడు. హల్లెలూయా. ఏం చేస్తాడు దేవుడు? కంచె వేస్తాడు. అందుకే పాపమే విస్తరిస్తుంది, జాగ్రత్త. నువ్వు ఎవరితో ఉంటున్నావో, ఎలా జీవిస్తున్నావో దేవుడు రేపు నిన్ను లెక్క అనుకోకు. అర్థమైందా? కయీను చంపిన హేబేలుని కయీను చంపిన తర్వాత దేవుడు ఎవరిని అడిగాడు? ఆదాముని అడిగాడా? చెప్పండి, ఎవరిని అడిగాడమ్మా? అన్నని అడిగాలా లేదా? కయీను నీ తమ్ముడేడి ఎందుకు అడిగాడు? దేవుడికి తెలీదా? నువ్వు ప్రార్థన చేస్తున్నావా చేయట్లేదా దేవుడికి తెలుసు. ఇప్పుడైనా నువ్వు స్టార్ట్ చేయి. ఇంతకుముందు చేయలేదేమో, గతంలో తెలియలేదేమో, తెలిసి కూడా చేయకుంటున్నావేమో. పశ్చాత్తాపడి నువ్వు ప్రార్థన చేయి. నీ ప్రార్థన ద్వారా అనేకులు చాలా మంది విడిపించబడతారు. అర్థమవుతుందమ్మా? ఏం చేస్తారు? విడిపించబడతారు. మనం ప్రార్థన చేస్తే దేవుడు కార్యాలు చేస్తున్నాడు. చేస్తున్నాడా చేయట్లేదా? స్తంభాల కోసం చేసాం, బోరు కోసం చేసాం, మందిరం కోసం చేస్తున్నాం, సౌండ్ సిస్టమ్ కోసం, అన్నిటికీ మనం చేస్తున్న దేవుడు సమకూరుస్తున్నాడు. ఇది సమకూర్చిన దేవుడు ఇంకో ప్రాంతంలో జరగబోయే అఘాయిత్యాన్ని ఆపుతాడు. అది గుర్తుపెట్టుకోవాలి. భోజనం చేయకపోయినా ఒకరోజు చచ్చిపోం, కానీ ప్రార్థన చేయకపోతే మనస్సాక్షి గద్దించే విధంగా మీరు తయారు కావాలి. అది నా ఆశ. ప్రార్థన పరులుగా మీరు తయారు కావాలి. ఎందుకంటే భూలోకములో పాపము విస్తరిస్తుంది. దాన్ని మనము ఏం చేయాలి? ప్రార్థన ద్వారా ప్రభు పాదాలు పట్టుకున్నయ్యా.
మార్పు చెందాలి, దుర్మార్గులు కూడా మార్చబడాలి అని మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. మన దగ్గరకు వచ్చిన దైవ సేవకులు చెప్పాడు. ఏం చెప్పాడంటే, అన్యజనుల కోసం కూడా అందరూ ప్రార్థన చేయాలి. ఇప్పుడు మన ఇంటి పక్కన ఉన్న వాళ్ళు ఉంటారు, అంటే ఆ చర్చికి ఈ చర్చికి పోయే వాళ్ళు కాదు. చెప్పాడు, చెప్తున్నా, మీకు కూడా గుర్తుపెట్టుకోవాలని. మనం కూరగాయలు తెచ్చుకునే వాళ్ళు, కూరగాయలు తెచ్చుకున్నాము కానీ అమ్మే ఉంటుందా వాళ్ళ కుటుంబం కానీ, నీళ్ళు తెచ్చుకునే వాటర్ ఇప్పుడు ఫిల్టర్ can తెచ్చుకుంటాం కదా, వాళ్ళు మారలేదనుకో వాళ్ళ కుటుంబం కానీ, ఇంకా మనం అనేక రకాలుగా పనులకు వెళ్తుంటాం కదా. ఒక 5గురి పేర్లైనా లేక ఒక 10 మంది పేర్లైనా ఒక చిట్టి మీద రాసుకొని ఏం చేయాలంట? ఎవరి కోసం? నా కొడుకు, నా బిడ్డ, నా మనోరాలు, నా కోడలు, నా అక్క, నా తమ్ముడు, నువ్వు ఏనే ఉంటావు. అర్థమైందా? ఎంతప్పటికి నీ రౌండ్ నువ్వు కొట్టుకోవటం కాదు. అర్థమైందమ్మా? ఇతరుల కోసము కూడా నువ్వు ప్రార్థన చేస్తే ప్రార్థనా పరులుగా, ప్రార్థనాత్మ పొందిన వారిగా మీరు మార్చబడాలి. వారందరి పేరు లిస్టు పెట్టుకొని ప్రతిరోజు వారి గురించి ఏం చేయాలి నువ్వు? మీరు అనుకుంటారు, వామ్మో మా కోసమే మేము చేసుకోలేకపోతున్నాం, మాకే వారానికి ఒక్కసారి ఆదివారానికి వస్తే, అందుకే మరి ఈ చేయిట జాపుతూనే ఉన్నారు డాక్రాలు, ఇంకా ఈలు ఈలు ఏంటి వారాలు, డాక్రాలు, ఇంకా ఇంకేంటి చీటీ పాటలు, ఇంకా ఇంకేంటి ఇట్నే ఉన్నారు. మీరు ఎందుకు ఇట్ట మారట్లే, ఇట్ట ఎందుకుంటున్నారు? ప్రార్థన లేదు. అర్థమవుతుందా? మీరు ప్రార్థన చేసి ఇతరుల కొరకు ప్రార్థన చేసినప్పుడు దేవుడు వారిని ఆశీర్వదిస్తాడు, వారి తర్వాత మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా! ముఖ్యంగా మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే ప్రార్థన. ఎందుకు ప్రార్థన చేయాలి? భూమి మీద నువ్వు పుట్టినందుకో, యేసయ్య నిన్ను రక్షించడానికి యేసయ్య తన ప్రాణము నీకు కోసం పెట్టినందుకైనా నువ్వు అందరి కోసం, నీ తోటి సహోదరుల కోసము ప్రార్థన చేయాలి. పాపము విస్తరిస్తుంది, పసిబిడ్డను కూడా విడిచిపెట్ట దృష్టిలో పెట్టుకోండి. మా పిల్లలు కాదులే అనుకోకాకండి. అర్థమవుతుందా? మీ దృష్టికి రావాలని మొన్న నైట్ అంతా వేదన వచ్చింది నాకు, అసలు నిద్ర పట్ల ఇవన్నీ మెదులుతున్నాయి మైండ్లో, నిద్ర రాట్లా. ఇంకా ఏం జరుగుద్దో, ఇంకా ఏం చూడాలో అని భయం అవుతుంది. అర్థమవుతుందమ్మా? ఇంకా ఏం జరుగుద్దో, ఏం చూడాలో ప్రభువా, ఇవన్నీ ఆపయ్యా అని కన్నీరు కార్చే వారికి మనము ఉండాలి. తస్మా జాగ్రత్త, ఆడపిల్లల్ని ఎవ్వరికి ఇవ్వద్దు. మీకు నేను చెప్తున్నాను, ఎవ్వరికి ఇవ్వకూడదు. ఈ రోజులు మంచిగా లేవు. నైట్ 9 దాటితే ఎవరు బయటికి, ఏ ఊర్లో ఉంటే ఆ ఊర్లో ఉండిపోండి, బయటికి రావద్దు. సొదొమ గొమొర్రా పట్టణాల కంటే దారుణంగా ఉంది.
అందుకే ఆ రోజు నోవహు కుటుంబంలో నోవహు కుటుంబం ఒకటే, నోవహు దినాలు నోవహు కుటుంబం ఒక్కటే రక్షించబడింది. జాగ్రత్త, నువ్వు ఎలా ఉంటున్నావో, ఎలా కట్టుకుంటున్నావో, నీ కుటుంబం ఇరుగు పొరుగు వాళ్ళతో నువ్వు పోటీ పెట్టుకోవద్దు. నీ కుటుంబం నువ్వు రక్షణ పొందాలి, రక్షణలోకి రావాలి. దేవుని రాజ్యములో నువ్వు ఉండాలంటే ఏం చేయాలి? జాగ్రత్త పడు. సాప కింద నీరోలుగా ప్రవహిస్తూనే ఉంది పాపం. దాన్ని అంటకుండా ప్రభు తప్ప నిన్నెవడు విడిపించలేడు, కాపాడలేదు ఆయన ఉగ్రత నుంచి. అందుకే మనమందరము కలిసి ప్రార్థన చేద్దాం. విన్న వాక్యము దేవుడు మీ అందరి హృదయాలు ఫలింప చేయునుగాక. హల్లెలూయా.